ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఒక రెగ్యులర్ విషయం అడుగుతున్నారు. గురువుగారు, మాకు ప్రతి చిన్న విషయానికి కోపం వస్తుంది. అలాగే మాకు ఎవరితో మాట్లాడాలన్నా అందులో కుటుంబ సభ్యులు కావచ్చు, భార్య, పిల్లలు, ఇలా ఎవరు ఇంట్లో ఉన్న సభ్యులు మాట్లాడుతుంటే చిరాకు వస్తుంది. అలాగే మా ఆలోచనలో అంటే మేము ప్రతిదీ కూడా నెగిటివ్గా ఆలోచిస్తున్నాం. అంటే అది కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే బయట వారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మా ఆలోచన నెగిటివ్గా ఉంటుంది. వారికి ఏదైనా జరిగితే బాగుండు, వారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇలాంటి భావంలోకి వెళ్ళిపోతున్నాం. దీనివల్ల అలాగే మేము వ్యాపారం చేస్తున్నాం గురువుగారు, ఉద్యోగం చేస్తున్నాం. వ్యాపారంలో మాకు మా దగ్గర పనిచేసేవారు కానీ అలా కుటుంబ సభ్యులు కానీ సహకరించడం లేదు, ఎందువల్ల? అలాగే ఉద్యోగస్తులు చేస్తున్న ఉద్యోగంలో తోటి వారితో మాకు ప్రత్యేకంగా గొడవలు అవుతున్నాయి, మమ్మల్ని ఎవరు మెచ్చట్లేదు, మేము వాళ్ళని చూస్తే మాకు కోపం చిరాకు వస్తుంది, దేనివల్ల? మేము ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మమ్మల్ని చాలామంది మేము జ్యోతిషి దగ్గరికి వెళ్ళాము, మీకు ప్రయోగం జరిగింది, తంత్ర ప్రయోగం జరిగింది, మంత్ర ప్రయోగం జరిగింది, ఇలా డబ్బులు బాగా ఖర్చు పెట్టాం, కానీ మార్పు రాలేదు, ఎందువల్ల? ఇలా చాలామంది ఈ క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక్క నిమిషంలో ఇంతకుముందు మనం చెప్పుకున్న విషయాలన్నిటి నుంచి బయటపడే తేలికైన మన ఇంట్లో ఉండే పదార్థం, విశేషమైన శక్తి కలిగిన పదార్థం, ఈ పదార్థంతో చేస్తే ఒక్క నిమిషంలో బయటపడతాం. ఆశ్చర్యం కనిపించవచ్చు. ఇదంతా ఏంటంటే చెడు దృష్టి. అలాగే దీన్ని ఏమంటాం, ఇది ఎదుటివారి యొక్క దృష్టి దోషం వల్ల వచ్చే లోపం. దీనివల్ల సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ ఉపాయం చేస్తే ఒక్క నిమిషంలోనే చెడు దృష్టి నుండి బయటపడతారు. మీ సమస్యలన్నిటి నుంచి బయట బయటపడే మార్గాల్ని మీరు వెతకగలుగుతారు. చాలామందికి ఎలా ఉంటుందంటే ప్రతిదీ నెగిటివ్గానే ఉంటుంది, పాజిటివ్గా ఆలోచించలేరు. ఏదైనా ఎవరైనా చెప్పినా దాన్ని ఉల్టాగా వాదన చేస్తూ ఉంటారు. చెడు దృష్టి ఉన్నప్పుడు అలాగుంటుంది. ఈ చాలామంది ఏమనుకుంటారంటే మనకు డబ్బు లేదు కదా, మన దగ్గర ఆస్తి లేవు కదా, మన తగులుతుందా? అందరికీ తగులుతుంది. ఆస్తి ఉన్నవాడికి తగులుతుందని కాదు, జాగ్రత్త పడేవాడు జాగ్రత్త పడతాడు. కొంతమంది జాగ్రత్త పడకుండా ఉంటారు, వారికి ఈ ప్రభావం ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు, గొడవలు ఇలాంటివి ఉన్నా సరే అది పర్టికులర్గా వందకి తొంభై తొమ్మిది పర్సెంట్ చెడు దృష్టి వల్లే వస్తాయి, జాతక దోషాల వల్ల కాదు. అది గుర్తుంచుకోండి. అలాగే ఇలాంటి సమస్య నుండి బయటపడడానికి ఈ ఉపాయం. మీరు ఈ ఉపాయం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ పైన ఎవరైనా సరే, ఇంకా దీంట్లో ఉన్న ఉపయోగం ఏంటంటే, మీకు తెలిసి కానీ తెలియక కానీ తంత్రమంత్ర ప్రయోగాలు చేసి దాటినా, లేదా మీ మీద ఎవరైనా తంత్రమంత్ర ప్రయోగాలు చేశారని అనుమానం ఉన్నా మీరు ఉపాయం చేయవచ్చు. బాగా గుర్తుంచుకోండి. అనుమానాలు ఉన్నా సరే, అంటే మీకు ఏదైనా అనుమానం ఉంది అంటే చేయండి. ఖర్చు అయ్యేది కాదు. ఐదు రూపాయలు నిమ్మకాయ, రెండే రెండు పువ్వు ఉన్న లవంగాలు ఈ ఉపాయానికి కావాల్సింది. ఈ ఉపాయాన్ని మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆడవారు నెలసరి సమయంలో కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే ఎటువంటి నియమ నిబంధన లేదు. ఈ ఉపాయాన్ని మీరు మంగళవారం నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేయాలి. ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలోనే చేయాలి. పన్నెండు దాటిన తర్వాత చేయకూడదు, ఆరుకు ముందు చేయకూడదు. ఇది మంగళవారం నాడు మాత్రమే చేయాలి. ఈ సమయంలో ఆరు నుంచి పన్నెండు మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సింది నిమ్మకాయ. నిమ్మకాయ కూడా ఎల్లో కలర్గా ఉండవచ్చు, పచ్చగా ఉండవచ్చు, కానీ ఎక్కడా కూడా నిమ్మకాయ కుళ్ళిపోయి ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేసే ముందు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని చేయవచ్చు, స్నానం చేయవలసిన అవసరం లేదు. ఈ ఉపాయం ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు, అలాగే ఇతరులకు కూడా చేయవచ్చు. చిన్నపిల్లలకు పెద్దవారు చేయాలి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి చేయకూడదు, పెద్దవారు చిన్నపిల్లలకు చేయవచ్చు, అలాగే పెద్దవారు పెద్దవారికి చేసుకోవచ్చు. ఇది మనకు మనంగా కూడా చేసుకోవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని ఏ గదిలో అయినా చేయవచ్చు. అంటే పర్టికులర్గా పట్టు దేవ మన దేవుడి దగ్గర చేయాలి రూల్ ఏం లేదు, ఏ గదిలో అయినా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేసే ముందు మాత్రం మీ ముఖం తూర్పు వైపుకు ఉండాలి, అది గుర్తుంచుకోండి. తూర్పు వైపుకి ముఖం పెట్టి చేయాలి. ముందు నిమ్మకాయ తీసుకోండి, దాన్ని చూడండి, ఇలా నిమ్మకాయ తీసుకోండి. దానికి రెండు వైపులా ఈ రెండు లవంగాలు గుచ్చండి. అంటే రెండు వైపులు అంటే ఇటు పైన కింద, ఎటు పక్కనైనా సరే రెండు భాగాల్లో నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా గుచ్చండి. మీరు లవంగాన్ని గట్టిగా ఇలా గుచ్చండి. ఒకటి, ఆపోజిట్లో రెండు. చూడండి, ఇటు పక్కన ఒకటి, ఇటు పక్కన ఒకటి.
ఇది చాలా శక్తివంతమైన ఉపాయం, బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇలా రెండు గుచ్చండి. గుచ్చిన తర్వాత ఈ నిమ్మకాయని మీ తల చుట్టూతా, అంటే ఎవరికి వారు చేసుకోవచ్చు, మనం ఎవరికైనా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఏడు సార్లు తిప్పాలి కుడి నుండి ఎడమకి. నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఇది మీరు అనుకోండి, కుడి నుండి ఎడమకి. ఇప్పుడు మనం క్లాక్ వైజ్ అంటాం కదా, ఇలా ఇలా మీరు ఏడు సార్లు తిప్పుకోండి. తర్వాత ఈ నిమ్మకాయని రెండు ముక్కలు కట్ చేయండి. ఇప్పుడు ఈ లవంగ గుచ్చే ఉంది కదా, దీన్ని ఇలా నిలువున రెండుగా కట్ చేయండి. కట్ చేసి మీరు దీన్ని బయటికి తీసుకువెళ్ళండి. బయటికి తీసుకువెళ్ళి దీన్ని మీరు ఏం చేస్తారంటే ఏదైనా డ్రైనేజీలో కానీ లేదంటే రోడ్డు పక్క పడేయండి. తర్వాత ఇంట్లోకి వచ్చేయండి. వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ ఉపాయం చేసిన నిమిషాల్లోనే, ఒక్క నిమిషంలోనే మీకు ఫలితం కనిపిస్తుంది. మీ మనసులో ఏదైతే భయము ఆందోళన ఉన్నాయో తొలగిపోతాయి. ఇమ్మీడియట్గా ప్రశాంతత లభిస్తుంది. ఈ ఉపాయాన్ని మీరు ఎన్ని రోజులు చేయాలి? తొమ్మిది మంగళవారాలు చేయాలి. మీరు ఏ ఊర్లో ఉన్నా ఈ ఊర్లో లేని గురువు గారు వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. కానీ మంగళవారం మంగళవారం తప్పకుండా చేయండి. చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది ఇది. ఎందుకంటే మాకు అవకాశం లేదు అనేవారు మాత్రం ప్రయత్నం చేయమాకండి. మతము జాతి కులంతో పని లేదు, చేయగలిగితే చేయటమే. ఎందుకంటే మనకు ఒక ఈ మధ్యకాలంలో చాలామంది చూస్తున్నాను, ఇది ఒక భ్రాంతిలో వెళ్ళిపోయారు. మాకు అవటం లేదు అనేవారు ఎవరైతే ఉంటారో, నిజంగా జనాల మీద ఏడు మనం జనాల మీద ఏడుస్తున్నాము అంటే అర్థం ఏంటంటే మన మీద దృష్టి దోషం ఉందని అర్థం. దృష్టి దోషం ఉన్న వాళ్ళు ఏడుస్తారు. దృష్టి దోషం అంటే ఎందుకంటే పాజిటివ్గా ఉండరు, ప్రతిదానికి కూడా అవతల వారి మీద ఏడుపు అనేది వస్తుంది. కాబట్టి చెడు దృష్టి నుంచి మీరు బయటపడగలిగితే మీరు అనుకున్న పనులు చేయగలుగుతారు. లాభం ఏంటి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. డబ్బు ఏంటి, దీనివల్ల డబ్బు ఏమైనా వస్తుందా? మీ మనసు బాగుంటే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. ఇది తేలికైంది, ప్రయత్నించండి. పిల్లలైనా సరే, చిన్నపిల్లలు చిరాకు పడుతున్నారనుకోండి, తల్లిదండ్రులు ఎవరో ఒకరు ఈ ఉపాయం చేయవచ్చు. ఖచ్చితంగా చేస్తున్నసేపు ఎవరితో మాట్లాడవద్దు, అది గుర్తుంచుకోండి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.